ఎంపీలకు కూడా ప్రోటోకాల్ ముందు మొదలు కావాలి.
ఇబ్బంది ఇబ్బంది.
బునియాది గాని కాలువ. ఓకే.
Start from Maktananka Ghatkesar and Maktananka at Bibinagar.
So అయితే ఏమవుతుందంటే ఈ వాటరు మధ్యలో బునియాది గాని కాలువ చెరువు అనేది పైల్మాన్పురం దగ్గర వస్తుంది. ఆ చెరువు కోసం అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జలయజ్ఞంలో భాగంగా దాన్ని డిజైన్ చేసిండ్రు. పురుషోత్తం రెడ్డి గారికి ఇట్లా దాని వెంబడి మా ఎక్కువ వలిగొండ మండలం వాళ్ళు కూడా వచ్చారు. తుంగతుర్తి మండలం అప్పటికెళ్ళి నడుస్తూ ఉండే. అప్పుడు శాంక్షన్ చేసిండ్రు, కొంత కొంత పని అయింది. ఈ మధ్యలో ఈ 10 ఏళ్ళు ఏం జరగలేదు.
కిలోమీటర్ అంటే 94 కిలోమీటర్స్ లెంత్ అంటారు కదా, 90
98 kilometres. 98.
అంటే ఆ స్థాయిలో వాటర్ సోర్స్ ఉందా అని అడుగుతున్నా.
Water is there. Musi, you can see Musi water full పోతుంది.
అనిల్ సాబ్ అందరూ ఎక్సెప్ట్ దిగితే అన్న కాల్వ అన్ని ఒక ఫోటో వస్తుంది.
మీరు ఇప్పుడు ఇక్కడ స్ట్రక్చర్ వైట్ ఓపెన్ పెట్టారు కదా.
లేదు సార్, దాంట్లో క్యాన్సిల్ మన రాఘవ కన్స్ట్రక్షన్ సార్.
పాత అగ్రిమెంట్ ఎవరితో, దేనికి అది?
అది క్యాన్సిల్ అయిన తర్వాత అది ఫైనల్ చేసిన తర్వాత ఎస్టిమేట్ పంపించమని సార్. మొన్న సాయంత్రం ఫైనల్ అయింది సార్. కాబట్టి
బ్రాహ్మణపల్లి కాలువ కూడా పెండింగ్ ఉంది సార్. 20 ఏళ్ళ సంది బ్రాహ్మణపల్లి కాలువ, గొల్లపల్లి.
ప్రభుత్వ విప్ మరియు ఆలేరు శాసనసభ్యులు వారికి శ్రీ ఓవి రమేష్ బాబు గారు సూర్యాపేట గారు పుష్పగుచ్చం అందజేస్తారు. భువనగిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి.
మనకు ఏదైతే స్థలం పరిశీలించి మరి మంత్రి గారిని ఇప్పుడే సాదరంగా ఆహ్వానించుకున్నాం. గౌరవ్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరి మా జిల్లా కలెక్టర్ గారు వారికి కూడా, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఈ మధ్యన ఎన్నుకోబడిన డిసిసిబి చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు కూడా, మరి అట్లే విచ్చేసిన ప్రతి ఒక్కరికి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు శాసనసభ్యులు మునుగోడు, వేగుల వీరేశం గారు శాసనసభ్యులు నకిరేకల్, మందుల సామేల్ గారు శాసన
పుష్పగుచ్చాన్ని అందజేస్తారు. సభా కార్యక్రమం.